ఫ్రెండ్స్, భారతదేశ ప్రధానమంత్రులను చాలా సింపుల్గా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఇది చాలా న్యూ ట్రిక్ అండి, చాలా కొత్తది ఇది. ఇంకా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మా channel daily D S C purpose videos కాకుండా ఏపీటీఎస్ అండ్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం, అదే స్టూడెంట్స్ ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ గురించి, అదేవిధంగా బుక్స్ సంబంధించిన ఏవైనా ఎడ్యుకేషన్ సంబంధించిన బుక్స్ అనే పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇలా ఎన్నో ఎడ్యుకేషన్ పర్పస్ పర్పస్ మేము ఈ ఈ యొక్క మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Friends, ఈ భారతదేశ ప్రధానమంత్రులను వరుస గుర్తుపెట్టుకోవడం గురించి చాలా యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా చాలా మెటీరియల్స్లో కూడా చాలా పెద్దగా డేటా అనేది ఉంటుంది. సో అంత మనకు అక్కర్లేదు, ఏదో అంతరిక్షంకి వెళ్ళిన వెళ్ళాలి అన్నట్టు ఏదో చాలా మెటీరియల్ పెద్దగా ఉంటుంది. జస్ట్ మీకు చిన్న ఫోర్ లైన్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జూనియర్ లెక్చరర్ ఇంట్లో మందుని, ఆర్సీ రెడ్డి ఇంట్లో వానపాముని చూశాను. పివిఎన్ వాళ్ళ ఇంట్లో దేవేంద్రుడు ఉంటే మా ఇంట్లో నరేంద్రుడు ఉన్నాడు. ఇది చాలా సింపుల్ ట్రిక్, ఇందులోనే మొత్తం అందరూ వచ్చేస్తారు. జూనియర్ లెక్చరర్ ఇంట్లో మందుని, ఆర్సీ రెడ్డి ఇంట్లో వానపాముని చూశాను. పివిఎన్ వాళ్ళ ఇంట్లో దేవేంద్రుడు ఉంటే మా ఇంట్లో నరేంద్రుడు ఉన్నాడు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకుంటే మీరు మొత్తం ప్రధానమంత్రులు అందరూ గుర్తుపెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను భారత ప్రధానంలోనూ వరుస గుర్తుపెట్టుకోవడం ఎలా అని రాయడం జరిగింది. ఇది నేను సొంతంగా క్రియేట్ చేశాను ఈ యొక్క ట్రిక్ అనేది. నాకు అంత పెద్ద పెద్ద మ్యాటర్ అనేది చదివి చదివి విసుగు వస్తుంది. సో నా సొంతంగా నేను ఒక ఇలాగ ఫ్రీ టైం అంతా నేను ఈ విధంగా తయారు చేయడం జరిగింది. ఇక మీరు చూసుకున్నట్లయితే జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, రాజీవ్ గాంధీ, విశ్వనాథ్ ప్రసాద్ సింగ్, చంద్రశేఖర్, పివి నరసింహారావు, ఏబి వాజ్పేయి, హెచ్డి దేవగౌడ, ఇంద్రకుమార్, సో ఆ విధంగా మొత్తం అందరూ మన మన్మోహన్ సింగ్, నరేంద్ర మోడీ వరకు ఉన్నారు. సో వీరి యొక్క ఇవి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలని మీకు చూపిస్తాను. తాత్కాలిక ప్రధానులు మాత్రం ఇందులో అవసరం లేదు మనకి. శాశ్వతంగా అంటే తాత్కాలిక ప్రధానమంత్రులు మనకి అంతగా ఎవరు అడగరు. సో మనకి ఏవైతే ఇంపార్టెంట్. ఓకే, ఈ జవహర్లాల్ నెహ్రూ నుంచి మనం జే అనే అక్షరాన్ని, అంటే ఇంగ్లీష్ క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి కదా స్టార్టింగ్ అక్షరాలు, అవి తీసుకోవాలి. జవహర్లాల్ నెహ్రూ నుంచి నేను జేని, లాల్ బహదూర్ శాస్త్రి నుంచి ఎల్ని, ఇందిరాగాంధీ నుంచి ఐని, మొరార్జీ దేశాయ్ నుంచి ఎంని, చరణ్ సింగ్ని మాత్రం నేను కోడ్ కోసం ముందున ఆర్ అని చేర్చుకోవడం అనేది జరిగింది. ఓకే, ఆర్సి అని పెట్టుకున్నా. రాజీవ్ గాంధీ నుంచి మళ్ళీ ఆర్ని, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ నుంచి విపి అంటే విశ్వనాథ్ అంటే వి, ప్రతాప్ అంటే పి, అలాగే చంద్రశేఖర్ అంటే సి, పివి నరసింహారావు అంటే పివిఎన్. ఓకే, ఏబి వాజ్పేయి నుంచి వా అన్న ఉంది కదా, వా అంటే విఏ వా రాసుకున్నా. హెచ్డి దేవగౌడ అంటే ఇక్కడ డే అందులో డిఈ తీసుకున్నా. ఓకే, అలాగే ఇంద్రకుమార్ గుజ్రాల్ ఉంది, ఇంద్రకుమార్ గుజ్రాల్ నుంచి నేను ఇంద్రని తీసుకున్నా. పైన ఉన్న దేవని ఇక్కడ ఉన్న ఇంద్రని రెండు కలిపేస్తే దేవేంద్రుడు అయిపోయాడు. ఓకే, మన్మోహన్ సింగ్ నుంచి మాని, నరేంద్రుడి నుంచి ఎన్ని.
సో ఈ విధంగా కూడా కోడ్ కోసం నేను తీసుకున్నాను. ఇక మీరు చూసినట్లయితే సో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు బాగా స్లోగా అండర్స్టాండ్ చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా అయితే స్టార్టింగ్ కొత్తగా ఉంటుంది కానీ మీకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఈ దేవేంద్రుడు ఈ దేవే దేవేంద్రుల్లో మాత్రం ఇద్దరు మంత్రులు ప్రధానమంత్రులు ఉంటారు. మిగతా అన్నింటిలోని చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అనమాట ఇది, పెద్ద పెద్ద ఏం చదవక్కర్లేదు. చూడండి, జూనియర్ లెక్చరర్ ఇంట్లో మందుని అంటే జూనియర్ లెక్చరర్ ఇంట్లో మందుని అంటే అక్కడ నలుగురు వస్తారు. జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్. ఓకేనా? అక్కడ తర్వాత ఆర్సి రెడ్డి ఇంట్లో వానపాముని చూశాను. ఆర్సి రెడ్డి అంటే సి అంటే చరణ్ సింగ్, రెడ్డిలో ఆర్ ఉంది కాబట్టి రాజీవ్ గాంధీ, వానపాములో వా ఉంది కాబట్టి విశ్వనాథ విశ్వనాథం ప్రతాప్ సింగ్, చూసాన్లో చా ఉంది కాబట్టి చంద్రశేఖర్. అదే పివిఎన్ వాళ్ళ ఇంట్లో దేవేంద్రుడు ఉంటే మా ఇంట్లో నరేంద్రుడు ఉన్నాడు. ఓకే, పివిఎన్ అంటే పివి నరసింహారావు, వాళ్ళ ఇంట్లో అందులో వా ఉంది కాబట్టి ఏబి వాజ్పేయి, దేవేంద్రుల్లో దేవగౌడ, ఇంద్రుల్లో ఇంద్రకుమార్ అది. సో ఈ విధంగా అనమాట. ఓకేనా? జూనియర్ లెక్చరర్ ఇంట్లో వానపాము, జూనియర్ లెక్చరర్ ఇంట్లో మందుని, ఆర్సి రెడ్డి ఇంట్లో వానపాముని చూశాను. పివిఎన్ వాళ్ళ ఇంట్లో దేవేంద్రుడు ఉంటే మా ఇంట్లో నరేంద్రుడు ఉన్నాడు. అక్కడ మా అంటే మళ్ళీ మన్మోహన్ సింగ్ వచ్చారు, నా అంటే నరేంద్రుడు, అది మీకు తెలిసిందే. సో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓకేనా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మళ్ళీ. జూనియర్లో జా అంటే జవహర్లాల్ నెహ్రూ. ఓకే ఓకే జా అంటే జవహర్లాల్ నెహ్రూ. చాలా సింపుల్ కోడ్ అండి, బాగా ప్రాక్టీస్ అవ్వండి, వచ్చేస్తుంది. లెక్చరర్ అంటే లాల్ బహదూర్ శాస్త్రి, ఈ అంటే ఇందిరా గాంధీ, మా అంటే మొరార్జీ దేశాయ్, సి అంటే చరణ్ సింగ్. ఆర్సి రెడ్డి అని ఎందుకు పెట్టానంటే ఆర్సి రెడ్డి కోచింగ్ సెంటర్ గురించి మీకు బాగా తెలుస్తుంటుంది కాబట్టి అందుకనే మీకు తెలియడం కోసం పెట్టా, మళ్ళీ తేడా రాకూడదని. మళ్ళీ రెడ్డి అంటే అందు రే ఉంది కాబట్టి రాజీవ్ గాంధీ, వా అంటే విశ్వనాథన్ ప్రతాప్ సింగ్, చంద్ర సి అంటే చూసాన్లో చంద్రశేఖరు, పివిఎన్ అంటే పివి నరసింహారావు. ఫ్రెండ్స్, ఈ యొక్క కోడ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. స్టార్టింగ్లో ఎవరికి చెప్పొద్దని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ ఇది కూడా ఓల్డ్ ట్రిక్ అని మీరు అనుకుంటారని చెప్పి అలా పెట్టాను. కానీ మీరు అందరూ షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే రాష్ట్రపతి రాష్ట్రపతికి సంబంధించింది కూడా తయారు చేస్తున్నాను. ఈ మొత్తం ఇలాగా నియర్లీ నేను వన్ ఫిఫ్టీ వరకు కోర్స్ అని తయారు చేశాను. ఒక్కొక్కటిగా నాకు టైం ఉన్నప్పుడల్లా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత వాజ్పేయిలో వా, దేవేంద్రులో దే, ఇక్కడ దేవేంద్రుడు అంటే అక్కడ నేను రెండు ఇద్దరు మన ప్రధానమంత్రులు పెట్టాను. ఒకటి దేవగారు, ఇంకోటి ఇంద్రకుమార్ గుజ్రాల్, ఐకే గుజ్రాల్ అని అంటుంటాం మనం. సో ఐకే గుజ్రాల్ ఫుల్ నేమ్ ఏంటంటే ఇంద్రకుమార్ గుజ్రాల్, అంతే తప్ప ఐ అంటే ఏంటని అనుకోవద్దు. ఐ అంటే ఇంద్ర, కే అంటే కుమార్ అన్నమాట. సో మీ క్వశ్చన్లో ఎప్పుడైనా అడిగేటప్పుడు ఇంద్రకుమార్ గుజ్రాల్ అనేవాడు ఐకే గుజ్రాల్ అనేస్తూ ఉంటాడు. సో అక్కడ మీరు ఐ అంటే ఇంద్ర అని గుర్తుంచుకోండి. ఇక్కడ మా అంటే మన్మోహన్ సింగ్, నా అంటే నరేంద్రుడు.
ఇదిగో చాలా ఓల్డ్ వరకు మన్మోహన్ సింగ్ వరకే ఉంది. సో మనం నరేంద్ర వరకు పెట్టుకున్నాం, నరేంద్ర మోడీ వరకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నాను ఇలాంటివి తయారు చేయడానికి. నేను చదువుకోవడం కోసమే కాకుండా మీకు కూడా తెలియజేయడం చెప్పి తయారు చేస్తున్నా. సో ఆ పక్కన చూసినట్లయితే ఆల్రెడీ నేను రాష్ట్రపతి తయారు చేసాను. సో తప్పకుండా అది కూడా అప్లోడ్ చేస్తాను ఈ టైం చూసుకొని, ఓకేనా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you guys, have a nice day.